శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం 35వ శ్లోకం వరకు చదువుకున్నాం. 36వ శ్లోకాన్ని నుంచి ప్రారంభం చేద్దాం. అవాచ్యవాదాన్ చ బహూన్ వదిష్యంతి తవ అహితాః నిందంతః తవ సామర్థ్యం తతః దుఃఖతరం ను కిం. అర్జున, నీ శత్రువులు నీ పరాక్రమాన్ని, నీ సామర్థ్యాన్ని కించపరుస్తూ నీ గురించి అనేక అపవాదులు, అనరాని మాటలు అంటూ లోకమంతా ప్రచారం చేస్తుంటే అంతకంటే ఘోరమైన దుఃఖతరమైన విషయం ఇంకోటి ఏముంటుంది చెప్పు. కృష్ణుడికి ఎలాగైనా అర్జునుడిని యుద్ధం వైపుకు మళ్లించాలని కోరిక. అందుకని మరలా అంటున్నాడు, అర్జున, నీ శత్రువులు నీవంటే గిట్టని వాళ్ళు, నీ ఉన్నతిని చూచి ఓర్వలేని వాళ్ళు, అసూయాపరులు నీ మీద లేనిపోని పుకార్లు పుట్టిస్తారయ్యా, అనకూడని మాటలు అంటారు. అలా ఒకసారి అని ఊరుకోరు. నీవు జీవించి ఉన్నంతకాలం అలా అంటూనే ఉంటారు. కనిపించిన ప్రతివాడికి చెబుతారు. లోకమంతా నీ గురించి దుష్ప్రచారం చేస్తారు. నీ కీర్తిని, గొప్పతనాన్ని అవమానిస్తారు. అది నీవు తట్టుకోగలవా? ఆలోచించు అని అనునయంగా చెప్పాడు కృష్ణుడు. హతః వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. అర్జున, నీవు యుద్ధంలో గెలిస్తే రాజ్యసుఖాలు అనుభవిస్తావు, యుద్ధంలో మరణిస్తే స్వర్గ సుఖాలు అనుభవిస్తావు. రెండూ నీకు లాభదాయకమే. కాబట్టి వెంటనే లేచి యుద్ధమునికి సిద్ధం కా, యుద్ధం చేయడానికి నిశ్చయం చేసుకో. కృష్ణుడు ఇప్పటిదాకా చెప్పిందంతా ఒక మొక్కలో వివరించాడు. అర్జున, ఇన్ని మాటలు ఎందుకు? యుద్ధంలో జరిగే పరిణామాలు రెండు, గెలుపు, ఓటమి. నీవు చావడం లేదా నీ శత్రువులు నీ చేతిలో చావడం. యుద్ధంలో నీవు చస్తే నీకు వీరస్వర్గం వస్తుంది. నీవు గెలిస్తే నీవు రాజ్యభోగాలు అనుభవిస్తావు. రెండూ నీకు అనుకూలమైనవే కాబట్టి నీ శోకము విషాదము మాని పైకి లే, లేచి యుద్ధం చెయ్యి, శత్రువులతో పోరాడు, నీ క్షత్రియ ధర్మం నిలబెట్టు అని ప్రబోధించాడు కృష్ణుడు. ఇక్కడితో లౌక్యంగా కూడా చెప్పడం అయిపోయింది. కానీ అర్జునుడిలో ఎలాంటి చలనము లేదు. అర్జునుడు కదలలేదు, మెదలలేదు, స్తబ్దుగా కూర్చున్నాడు. ఈ పాచిక పారలేదని గ్రహించిన కృష్ణుడు ఇక్కడి నుంచి కర్మ గురించి, ఎలా కర్మలు ఎలా చెయ్యాలో అర్జునుడికి చెబుతున్నాడు.
సుఖదుఖే సమీకృత్వ లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపం అవాప్స్యసి. అర్జున, జయాపజయాలను, లాభనష్టాలను, సుఖదుఖాలను సమానంగా భావించి నీవు నీ కర్తవ్యకర్మ అయిన ఈ యుద్ధం చేయి. అప్పుడు నీకు ఈ యుద్ధం చేసిన పాపం అంటదు. ఈ యుద్ధం చేస్తే అందరూ మరణిస్తారు, వారు చంపిన పాపం నాకు చుట్టుకుంటుంది అని అర్జునుడి విషాదానికి మూల కారణం. ఈ శ్లోకంలో కృష్ణుడు చేసే యుద్ధము నిష్కామంగా, స్వధర్మ నిర్వహణగా, నిష్కామంగా, ఎటువంటి ఫలితం ఆశించకుండా చేస్తే ఆ యుద్ధం చేసిన పాపం అంటుకోదు అని అంటున్నాడు. అలాగే ఎటువంటి కర్మలు చేసినా ఆ కర్మల వాసనలు ఎలా అంటుకోకుండా ఉంటాయి అనే విషయాన్ని చెబుతున్నాడు. దానినే సమభావము అని అంటారు. దానికి కావాల్సింది నిశ్చయాత్మక బుద్ధి. సుఖము, దుఃఖము, లాభము, నష్టము, జయము, అపజయము ఇవి ద్వంద్వాలు. వీటి పట్ల సమభావం కలిగి ఉంటే ఆ కర్మల వలన ఉత్పన్నమయ్యే వాసనలు మనకు అంటవు. కాబట్టి సుఖము, లాభము, జయము కలిగినప్పుడు పొంగిపోవడం, దానికి వ్యతిరేకంగా జరిగితే కుంగిపోవడం మంచిది కాదు. ఒక కర్మ చేస్తే ఏదో ఒక ఫలితం వస్తుంది, తప్పదు. ఇది ముందు మనకు తెలియదు, వచ్చిన తర్వాత అనుభవించడమే మన కర్తవ్యం. కాబట్టి వాటి పట్ల సమభావం ఉంటే మనస్సు శాంతిగా, సుఖంగా ఉంటుంది. ఏషాతే అభిహితాః సాంఖ్యే బుద్ధి యోగే తే ఇమాం శృణు బుద్ధ్యా యుక్తః యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. అర్జున, ఈ సమభావనను ఇప్పటి వరకు నీకు సాంఖ్యయోగం ఆధారంగా, అంటే జ్ఞానం ఆధారంగా చెప్పాను. యోగము అంటే కర్మను కేవలం యాంత్రికంగా ఒక కర్మగా కాకుండా ఒక యోగంగా ఆచరిస్తే అదే కర్మయోగం అవుతుంది. ఆ కర్మయోగం ఆధారంగా ఈ సమత్వభావనను ఎలా ఆచరించవచ్చో కూడా చెబుతాను విను. ఇది తెలుసుకుంటే నీవు నీ కర్మబంధనములను దూరంగా నెట్టివేయగలవు. దానివల్ల నీకు జ్ఞానం కలుగుతుంది అని చెప్పాడు కృష్ణుడు. అర్జున, ఇప్పటిదాకా నీకు జ్ఞానయోగం గురించి, ఆత్మజ్ఞానం గురించి చెప్పాను, అంటే సాంఖ్యం గురించి చెప్పాను. ఇక్కడి నుండి కర్మయోగం గురించి కూడా క్లుప్తంగా చెబుతాను. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అన్నీ జ్ఞానముతోనే సంక్రమిస్తాయి కదా, జ్ఞానమే ముఖ్యము, జ్ఞానముతోనే ఆత్మతత్వం బోధపడుతుంది కదా, ఇవన్నీ మనం తెలుసుకున్నాం.
ఇప్పుడు ఈ కర్మయోగం ఎందుకు అనే సందేహం వస్తుంది. ఎందుకంటే అందరూ ఒకే విధంగా ఉండరు. కొందరికి పరిమిత జ్ఞానం ఉంటుంది, మరికొందరికి విశేష జ్ఞానం ఉంటుంది. కొంతమంది కర్మలను కేవలం యాంత్రికంగా చేస్తుంటారు, మరికొంతమంది అపరిమితమైన ఆసక్తితో చేస్తుంటారు. ఇంకా మరికొంతమంది నిష్కామంగా కర్మలను ఒక యోగంగా ఆచరిస్తారు. ఎవరైనా సరే ముందు కర్మయోగం అవలంబించిన తరువాత జ్ఞానయోగానికి వెళ్ళాలి. పరిమిత జ్ఞానము కలవారు మొదట కర్మయోగం అవలంబించి కొంత జ్ఞానము సంపాదించి తరువాత మెట్టు ఎక్కవలసి ఉంటుంది. కాబట్టి కర్మయోగము మొదటి మెట్టు అయితే జ్ఞానయోగము రెండవ మెట్టు అని అనుకోవచ్చు. నా ఇహ అభిక్రమనాశ అస్తి ప్రత్యవాయ న విద్యతే స్వల్పం అపి అస్య ధర్మస్య త్రాయతే మహతః భయాత్. ఏ కర్మనైనా నిష్కామంగా ఒక యోగంగా చేస్తే దానికి ఎప్పటికీ అపజయం ఉండదు, విపరీత ఫలితములు ఉండవు, అన్నీ మంచి ఫలితములే కలుగుతాయి. పైగా నిష్కామ కర్మయోగమును పూర్తిగా ఆచరించకపోయినా పర్వాలేదు, ఎంత చేస్తే అంతవరకే ఫలితం వస్తుంది. ఏ కొంచెం సాధన చేసినా అది మనల్ని మృత్యు భయం నుండి కాపాడుతుంది. ఒక విషయం చెప్పే ముందు దాని గురించి గొప్పగా చెప్పాలి. అప్పుడే చెప్పబోయే విషయం చక్కగా అర్థమవుతుంది. దానిని భగవానుడు ఇక్కడ చేస్తున్నాడు. కర్మయోగం అంటే మానవ జీవన విధానం. బయట మనం ఎంతో ఉన్నతిని ప్రగతిని సాధిస్తాం, కానీ లోపలంతా కల్మషంగా ఉంటుంది. కానీ లోపల కూడా అంటే అంతరంగం కూడా శుభ్రంగా ఉంచుకోమని చెప్పేదే ఈ జ్ఞాన కర్మయోగములు. చాలామందికి ఎంతో ఐశ్వర్యం, సంపదలు, చుట్టూ జనం ఉంటారు, కానీ ఒంటరితనం ఫీల్ అవుతుంటారు. ఏదో తెలియని వెలితి, ఏదో కావాలని తపన, మనశ్శాంతి కొరకు పరితపిస్తుంటారు. ఆ మనశ్శాంతి ఇదిగో ఈ జ్ఞాన కర్మ యోగములు ఆచరిస్తే దొరుకుతుంది అని భగవంతుడు చెబుతున్నాడు. ప్రస్తుతం అర్జునుడు అదే అశాంతితో బాధపడుతున్నాడు. ఏదో జరిగిపోతుంది అని ఆవేదన చెందుతున్నాడు. దాన్ని పోగొట్టడమే కృష్ణుడి కర్తవ్యం. మనశ్శాంతి మన యొక్క మానసిక ప్రవర్తన వల్ల కలుగుతుందే కానీ మనకు ఉన్న సిరి సంపదల వల్ల కాదు అని కర్మయోగం బోధిస్తుంది. సుఖం ఎక్కడో లేదు, మనకు ఉన్న ధనము, ఆస్తి, పదవి, సంపాదన వీటిలో లేదు. ఇవి ఎన్ని ఉన్నా నిరంతరం దుఃఖంతో బాధపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
సుఖం మనలోనే ఉంది, మన ఫీలింగులో ఉంది, మన మనసులో ఉంది. కానీ మనం దానిని నమ్మం. మనకు అంగబలం అర్ధబలం ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే అని అపోహలో ఉంటాం. ధనం కానీ బంగారం కానీ ఆస్తి కానీ ఒక మేరకు ఉంటే పర్వాలేదు, అమితంగా ఉంటే అది అన్ని దుఃఖములకు కారణం అవుతుంది. కాబట్టి ధనము, ఆస్తి, బంగారము, అంగబలము శారీరక సుఖాన్ని ఇస్తాయేమో కానీ మానసిక సుఖాన్ని, మానసిక ఆనందాన్ని ఇవ్వలేవు. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకా ఇహ కురునందన బహుశాఖాః హి అనంతాః చ బుద్ధయః అవ్యవసాయినాం. ఈ నిష్కామ కర్మయోగమును అవలంబించిన వాడి బుద్ధి ఏకాగ్రంగా నిశ్చయంగా ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక కోరిక మనసులో పెట్టుకొని దాని కొరకు కర్మ చేస్తే వాడి బుద్ధి పరిపరి విధాలు పోతుంది. ఒకచోట కుదురుగా నిశ్చయంగా ఉండదు. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే మానవులకు దైవము మీద నిశ్చయమైన బుద్ధి ఉండాలి. ఆ దేవుడు మంచివాడు, ఈ దేవుడు మనకు కోరిన వరాలివ్వడు అనే భేదభావం ఉండకూడదు. అలాగే నిశ్చయమైన బుద్ధి కలవాడు ఏ పని చేసినా సక్రమంగా విజయవంతంగా చేస్తాడు. ఏ పని చేస్తున్నా మనసు దైవం మీద నిలిపి ఉంచుతాడు. ప్రాపంచిక విషయములను ఎక్కువగా పట్టించుకోడు. ఒక లక్ష్యం అంటూ లేనివాడి బుద్ధి శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. ముళ్ల పొద మీద తీగ పాకినట్టు అడ్డదిడ్డంగా పాకుతుంది. ప్రపంచంలో దొరికే అన్ని వస్తువుల మీదికి మనసు పోతుంది. వాటి కోసం వెంపర్లాడుతుంది. ఉదాహరణకు సూర్యకిరణములను భూత అద్దంలో నుండి ప్రసరింపచేస్తే అవి ఏకాగ్రత చెంది దేన్నైనా భస్మం చేస్తాయి. అదే సూర్యకిరణాలు విడివిడిగా ఉంటే ఆ పని చేయలేవు. కాబట్టి మానవునికి ఏకాగ్ర బుద్ధి అవసరము. మిగిలిన విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.